హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. కర్నూలు జిల్లాలో చోటు చేసుకున్న బస్సు ప్రమాద ఘటన తీవ్ర విషాదంగా మిగిలిచింది. ప్రైవేటు ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగి పదుల సంఖ్యలో ప్రయాణికులైతే సజీవ దహనం అయ్యారు. శుక్రవారం ఉదయం ఈ ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. బస్సు ఇంధన ట్యాంకర్లను కూడా బైక్ ఢీకొట్టడంతో అగ్ని ప్రమాదం జరిగింది. దీంతో బస్సు పూర్తిగా కూడా దగ్ధమైంది. ఈ ప్రమాదంలో సుమారుగా 20 మందికి పైగా మృతి చెందారు. గాయపడ్డ వారిని చికిత్స అందిస్తున్నారు. అయితే ఈ సంఘటన పైన ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే ప్రమాదానికి గురైన బస్సుకు సంబంధించి ఆసక్తికర సమాచారం ఒకటి వెలుగులో కూడా వచ్చింది. ఆ వివరాలు ఏంటి అంటే, కర్నూలు జిల్లాలోని చిన్న టేకూరు వద్ద ప్రమాదానికి గురైన కావేరీ ట్రావెల్స్ బస్సు పైన తెలంగాణలో 14 చలాన్లు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి 23,120 ఫైన్లు పెండింగ్ లో ఉన్నాయి. అయితే ఏడాదిన్నర కాలంలో అనగా 2024 జనవరి 27 నుంచి 25 అక్టోబర్ 9 వరకు ఈ బస్సు 16 సార్లు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించింది. 9 సార్లు నో ఎంట్రీ జోన్ కి కూడా ప్రవేశించగా హై స్పీడ్ డేంజరస్ డ్రైవింగ్ విభాగంలోనూ కూడా బస్సు మీద చలాన్లు విధించారని కూడా హైదరాబాద్ ట్రాఫిక్ అధికారులు అయితే తెలిపారు. ఇక కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం పైన ప్రధాని నరేంద్ర మోదీ స్పందిస్తూ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబాలకు తన సానుభూతి కూడా వ్యక్తం చేశారు. ప్రమాదంలో గాయపడ్డ వారు త్వరగా కోలుకోవాలని కూడా కోరుకున్నారు. అలాగే ప్రమాద బాధితులకు సాయం ప్రకటించారు. మృతులకు 2 లక్షలు, గాయపడ్డ వారికి 50,000 ఇవ్వనున్నట్టుగా కూడా తెలిపారు. కర్నూలు జిల్లాలో జరిగిన ఈ దుర్ఘటన పైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా స్పందించారు. ప్రస్తుతం దుబాయ్ పర్యటనలో ఉన్న చంద్రబాబు ప్రమాదం గురించి తెలుసుకున్న వెంటనే అధికారులతో మాట్లాడి ప్రమాద వివరాలను కూడా తెలుసుకున్నారు. అధికారులంతా సంఘటనా స్థలికి వెళ్లి సహాయ చర్యల్లో కూడా పాల్గొనాలని కూడా ఆదేశించారు. గాయపడ్డ వారికి, బాధితులకు అవసరమైన సహకారం కూడా అందించాలని, మృతుల సంఖ్య పెరగకుండా చర్యలు తీసుకోవాలని కూడా సూచించారు. అయితే ఈ ప్రమాదం మీద తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందిస్తూ తీవ్రమైన దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేశారు. ఏపీ అధికారులతో మాట్లాడి అవసరమైన సహాయక చర్యలు తీసుకోవాలని కూడా రాష్ట్ర అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బస్సు ప్రమాదం నేపథ్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ట్రావెల్స్ యాజమానులకు హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇక ఫిట్నెస్ లు, ఇన్సూరెన్స్ ల విషయంలో నిర్లక్ష్యం వహించొద్దని కూడా తెలిపారు. నిబంధనలు ఉల్లంఘిస్తే హత్యా నేరం కింద కేసులు పెట్టి లోపలేస్తామని కూడా హెచ్చరించారు. ఇదంతా ఇలా ఉంటే స్పీడ్ నిబంధనలు కూడా పాటించాలని, ప్రయాణికుల జీవితాలతో చెలగాటాలు ఆడొద్దని కూడా తెలిపారు. రవాణా శాఖ తనిఖీలు చేస్తే వేధింపులను కూడా ఆరోపిస్తున్నారు. ఇక ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు వివరాలు లభించడం లేదని కూడా అన్నారు. త్వరలోనే తెలంగాణ, ఏపీ, కర్ణాటక రవాణా మంత్రులతోటి సమావేశం కూడా ఏర్పాటు చేసి బస్సుల్లో భద్రతా చర్యలపైన నిర్ణయాలు కూడా తీసుకుంటామని మంత్రి పొన్నం అయితే తెలిపారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.